Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే. ప్రస్తుతం విశ్వంభర షూటింగ్ తుది దశకు చేరుకుంది. ప్రస్తుతం జపాన్లో షూటింగ్ జరుపుకుంటోంది. అక్కడ megastar chiranjeevi గారు త్రిషాలపై డ్యూయట్ సాంగ్ను చిత్రీకరిస్తున్నారు. మరో 2 రోజులు ఈ సాంగ్ షూటింగ్ కంప్లీట్ కానుంది. దాంతో షూటింగ్ దాదాపు పూర్తయినట్లే. ఆ తర్వాత విఎఫ్ఎక్స్కు ఎక్కువ సమయం కేటాయించనున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ కూడా వాయిదా పడింది. ముందు ఈ సినిమాను జనవరి 10న విడుదల చేయాలనుకున్నారు. కానీ అదే రోజు రామ్ చరణ్ గేమ్ చేంజర్ వస్తుండడంతో విశ్వంభర వెనక్కి వెళ్ళిపోయింది. అన్ని కుదిరితే సమ్మర్ బరిలో నిలవనుంది. మరోవైపు megastar chiranjeevi గారు ఒక పక్క సినిమాలు చేస్తూనే మరోపక్క రాజకీయాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో megastar chiranjeevi గారు సినిమా పెద్దల తరపున అప్పటి ys jagan గారికి వెళ్ళిన విషయం తెలిసిందే. అక్కడ chiranjeevi గారికి అవమానం జరిగిందంటూ అప్పటి పెద్దలు వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. అయితే ఆ వ్యాఖ్యలపై తాజాగా ys jagan గారు ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఆ రోజు megastar chiranjeevi గారు నా ఛాంబర్కు వచ్చారు. ఇక మీటింగ్ కూడా సక్రమంగా జరిగింది. కానీ కొన్ని విషయాల్లో తలదించుకోవడం వంటి విషయాలు బయటకు వచ్చాయి. కానీ ఆ రోజు జరిగింది చాలా తప్పు, నేను పెద్ద తప్పు చేశాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ys jagan గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంభర సినిమా వచ్చేటది సమ్మర్లో రిలీజ్ కానుంది.